Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాను. ప్రతిదినంలాగే ఈ దినం కూడా మనం కొన్ని ముఖ్యమైన సత్యాలను వాక్య భాగాల ద్వారా నేర్చుకోబోతున్నాం. ఈరోజు మనం సామెతల గ్రంథం 28వ అధ్యాయం 23 నుండి 25 వచనాలు ధ్యానించుకోబోతున్నాం. ఈ వాక్యంలో మోసం మరియు నిజాయితీ, తల్లిదండ్రులు గౌరవించటం మరియు పేరాస గురించి బైబిల్ ఏం చెబుతుందో చూద్దాం. ఈ వాక్యాలు మనల్ని జ్ఞానముతో దేవుని చిత్తానుసారంగా నడవటానికి మనకు ఎంతగానో సహాయం పడతాయి. చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోనికి ముందుకెళ్ళిపోదాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నడిపించిన దేవా, నీకు స్తోత్రములు. ప్రతిదినం నీ వాక్యం ద్వారా ఎన్నో లోతైన సత్యాలను ప్రభా మాకు బోధిస్తున్నారు. ఈ దినం కూడా ప్రభా నీ వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా నీ కృప దయచేయమని అడుగుచున్నాం. ముఖ్యంగా సామెతల గ్రంథం 28వ అధ్యాయం 23, 24, 25 వచనాలు ధ్యానించుకోబోతుండగా అందులో లోతైన విషయాలు మాకు బోధించండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచండి. కృప చూపండి, సహాయం చేయండి. మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, మొదటిగా 23వ వచనాన్ని చదువుకుందాం. నాలుకతో ఇచ్చకములాడువాని కంటే నరులను గద్దించువాడు తుదకు ఎక్కువ దయ పొందును. ఈ వచనం మోసం నిజాయితీకి మధ్య ఉన్న తేడాను చూపిస్తూ ఉంది. ఇచ్చకములాడువాడు అంటే మోసపూరితంగా అబద్ధాలు చెప్పి ఇతరులను సంతోషపెట్టేవాడు. ఇలాంటివాడు తాత్కాలికంగా ఇతరుల ప్రశంసను పొందవచ్చు, కానీ చివరికి దయను పొందడు. కానీ నిజాయితీగా అవసరమైనప్పుడు ఇతరులను గద్దించేవాడు, అంటే సరైన మార్గాన్ని చూపించేవాడు, మొదట కఠినంగా అనిపించినా చివరికి ఎక్కువ దయను, గౌరవాన్ని పొందుతాడు. ప్రవక్తలైన యిర్మీయా, యెషయా ప్రజలను గద్దించారు. దానివల్ల వారికి చాలా కష్టాలు వచ్చాయి. కానీ వారు దేవుని దృష్టిలో దయను, గౌరవాన్ని పొందారు. వీరిద్దరూ దేవునిచే ఎంపిక చేయబడిన గొప్ప ప్రవక్తలు. వారు ఇశ్రాయేలు ప్రజలకు, ముఖ్యంగా వారి రాజులకు దేవుని సందేశాన్ని ధైర్యంగా తెలియజేశారు. ఆ సందేశంలో వారు ప్రజల పాపాలను, దుర్మార్గాలను ఖండించారు. ఈ కారణంగానే వారికి చాలా కష్టాలు, వ్యతిరేకత ఎదురయ్యాయి. యూదా ప్రజలు పశ్చాత్తాప పడకపోతే బబులోను రాజు నెబుకద్నెజరు వారిని నాశనం చేస్తారని యిర్మీయా హెచ్చరించారు. ఈ ప్రవచనం ప్రజలకు, ముఖ్యంగా రాజులకు నచ్చలేదు. కొందరు అధికారులు యిర్మీయాను దేశద్రోహిని నిందించారు. అతని చిత్రహింసలకు గురి చేసి అడుసుగల బావిలో పడేశారు. వారు అతని సందేశం వినటానికి నిరాకరించారు. అతని కారాగారంలో బంధించారు. ఈ కష్టాలు అతన్ని చాలా కృంగదీశాయి. కొన్నిసార్లు నేను దేవుని కోసం ఎందుకు ప్రవచించానని కూడా అతను బాధపడిన సందర్భాలు బైబిల్లో ఉన్నాయి.
ఇక యెషయా కాలంలో కూడా ప్రజలు ఆధ్యాత్మికంగా పతనమయ్యారు. యెషయా వారిని గద్దించి దేవుని వాక్యాన్ని ధైర్యంగా ప్రకటించారు. అన్యాయంగా ధనవంతులు పేదలను అణిచివేయడం, విగ్రహారాధన మరియు దేవుని ఆజ్ఞ ఉల్లంఘించడం వంటి పాపాలను యెషయా నిర్మోటంగా ఖండించారు. ప్రవక్త అయిన యెషయాను రాజైన మనస్సే కాలంలో రంపంతో రెండుగా కోశారని చెప్తారు. ఈ సంఘటన బైబిల్లో స్పష్టంగా పేర్కొనబడకపోయినా హెబ్రీ పత్రికలో దీని గురించి పరోక్షంగా ప్రస్తావించారు. యెషయా హెచ్చరికలను రాజులు, నాయకులు తరచుగా విస్మరించారు. యెషయా మరియు యిర్మీయా ఇద్దరు దేవుని మాటలను ధైర్యంగా, నిర్మోహమాటంగా ప్రకటించారు. ఈ దేశం ప్రజల పాపాలను అహంకారం నేరుగా తాకడం వల్ల వారికి తీవ్రమైన వ్యతిరేకత ఎదురైంది. వారు భౌతికంగా, మానసికంగా చాలా కష్టాలు అనుభవించారు. ఈ ప్రవక్తల జీవితాలు దేవుని వాక్యాన్ని నిలబెట్టడానికి ఎంతటి త్యాగానికైనా సిద్ధపడాలని తెలియజేస్తాయి. గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 16వ వచనంలో పౌలు, నేను మీ యొద్దకు నిజము చెప్పినందువలన మీకు శత్రునైతినా అని అడిగాడు. పౌలు నిజాయితీగా వారికి సత్యాన్ని చెప్పాడు. మందలింపును స్వీకరించే సమ్మతి ఒక మనిషికి ఉండడం లేకపోవడం బట్టి అతని స్వభావం బయటపడుతుంది. జ్ఞానం ఉన్నవాడికి మందలింపు తన దిద్దుబాటు కోసం, తన మంచి కోసమని తెలుస్తుంది. జ్ఞానం లేని అపహాసకుడికి గ్రహింపు ఉండదు. మనం కూడా దుర్మార్గులు చేసే విందులో ఉండడం కంటే న్యాయవంతుల చేతిలో దెబ్బలు తినడమే ఎంతో ఉత్తమం. చెడ్డవాడి పొగడతల కంటే మంచివాడి గద్దింపు మంచిది. న్యాయవంతులు మనకు చేసినది, మనతో చెప్పినది మన దిద్దుబాటు కోసమేనని మనం గ్రహించాలి. దాన్ని మనం సంతోషంగా ఆహ్వానించాలి. యేసయ్యను నమ్మిన మనం అబద్ధాలతో, ఇచ్చకాలతో జీవించకూడదు. సత్యాన్ని ధైర్యంగా చెప్పాలి. అది మొదట ఇతరులకు కఠినంగా అనిపించినా చివరికి అది వారికి మేలు చేస్తుంది. ఇక 24వ వచనాన్ని ఇప్పుడు చూద్దాం. తన తల్లిదండ్రుల సొమ్ము దోచుకొని అది ద్రోహం కాదని అనుకున్నవాడు నశింపజేయవానికి జతగాడు. ఈ వచనం చాలా ముఖ్యమైన కుటుంబ పాఠాన్ని నేర్పిస్తుంది. తల్లిదండ్రుల సొమ్మును దోచుకొని అది తప్పేమి కాదని అనుకునేవాడు నశింపజేసేవాడికి, అంటే దొంగకు, నమ్మక ద్రోహికి సమానం. తల్లిదండ్రులను గౌరవించటం, వారిని ప్రేమించటం దేవుని ఆజ్ఞ. వారిని మోసం చేయటం, వారి సొమ్మును దోచుకోవడం దేవునికి ఇష్టం లేదు. నిర్గమకాండం 20:12 నీ తల్లిదండ్రులు సన్మానించమని చెప్పబడింది. ఇది 10 ఆజ్ఞలో ఒకటి. ఈ ఆజ్ఞ మన జీవితంలో దేవుడు మనపై ఉంచిన ఒక గొప్ప బాధ్యత. ఇది ఒక ఆశీర్వాదం కూడా. ఎందుకంటే ఈ ఆజ్ఞ పాటించినప్పుడు మన జీవితంలో మేలు, దీర్ఘాయు కలుగుతాయని దేవుడు వాగ్దానం చేశాడు. ఈ ఆజ్ఞ వెనుకున్న ప్రాముఖ్యత ఏమిటి? తల్లిదండ్రులను గౌరవించటం అనేది ఒక కుటుంబం నిలబడటానికి, ఆరోగ్యకరమైన సంబంధాలను కలిగి ఉండటం చాలా ముఖ్యమైనది. ఇది తరాలకు ఒక మంచి సంస్కృతిని నేర్పిస్తుంది. తల్లిదండ్రులు భూమిపై మనకు దేవుని ప్రతినిధులుగా ఉన్నారు. వారిని సన్మానించటం అంటే దేవుని చిత్తానికి లోబడటం. ఈ ఆజ్ఞకు ఒక గొప్ప వాగ్దానం కూడా ఉంది. నీ తల్లిదండ్రులు సన్మానించుము, అప్పుడు నీకు మేలు కలుగును, నువ్వు భూమి మీద దీర్ఘాయు పొందుదు. తల్లిదండ్రుల పట్ల విధేయత చూపడం అనేది భవిష్యత్తులో దేవుని పట్ల, సమాజంలో పెద్దల పట్ల విధేయత నేర్చుకోవడానికి తొలిపాఠం. తల్లిదండ్రులను వారి స్థానాన్ని బట్టి గౌరవించాలి. వారిని జీవం ఇచ్చారు, నిన్ను పెంచి పెద్ద చేశారు. వారి మాటలకు, అభిప్రాయాలకు విలువ ఇవ్వాలి. వారు తీసుకున్న నిర్ణయాలను గౌరవించాలి. వారు కొన్నిసార్లు తప్పులు చేసినా సరే చిన్నప్పుడు పిల్లలు తమ తల్లిదండ్రుల మాట వినాలి. ఇది వారి భద్రతకు, సరైన మార్గంలో ఎదగటానికి చాలా అవసరం. పెద్దయ్యాక కూడా వారి సలహాలను, సూచనలు వినటం, వాటికి విలువ ఇవ్వడం ముఖ్యం. తల్లిదండ్రులు నిజంగా ప్రేమించటం, వారి కష్టాల సంతోషాలు పాలు పంచుకోవడం, వారి వృద్ధాపంలో వారికి ఓర్పుతో, ప్రేమతో తోడుగా ఉండటం. మార్కు సువార్త 7వ అధ్యాయం 10 నుంచి 13 వచనంలో యేసయ్య కొందరు పరిసయ్యులు తమ తల్లిదండ్రులను గౌరవించకుండా వారి సొమ్మును దేవునికి ఇస్తామని చెప్పి తప్పించుకున్నారని గద్దించాడు. క్రైస్తవులకు మనం మన తల్లిదండ్రులను గౌరవించాలి, ప్రేమించాలి, వారి అవసరాలను తీర్చాలి, వారిని మోసం చేయకూడదు. ఇక చివరిగా 25వ వచనాన్ని చదువుకుందాం. పేరాశ గలవాడు కలహమును రేపును, యెహోవా యందు నమ్మకముంచువాడు వర్ధిల్లును. ఈ వచనం పేరాశకు దేవునిపై నమ్మకానికి మధ్య ఉన్న తేడాను చూపిస్తుంది. పేరాశ గలవాడు అంటే దురాశతో ఉన్నవాడు కలహాలను, గొడవలను రేపుతాడు. కానీ యెహోవా యందు నమ్మకముంచేవాడు అంటే దేవునిపై ఆధారపడేవాడు వర్ధిల్లుతాడు. సామెతల గ్రంథం 15వ అధ్యాయం 27వ వచనంలో దుర్లాభము ఆపేక్షించువాడు తన ఇంటి వారిని బాధపెట్టును అని చెప్పబడింది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 10వ వచనంలో పౌలు దొంగలైనను, లోపులైనను, త్రాగుబోతులైనను, దూషకులైనను, దోచుకొనువారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు అని హెచ్చరించాడు. ఈ వాక్యంలో లోభత్వం అనేది కేవలం డబ్బు సంపాదించాలనే కోరిక మాత్రమే కాదని పౌలు స్పష్టంగా తెలియచేశారు. లోభత్వము అంటే దురాశ లేదా అన్యాయమైన ఆశ. దేవుని దృష్టిలో ఇది ఒక తీవ్రమైన పాపం. పౌలు ప్రకారం లోభత్వం అంటే సమయము, వస్తువులు లేదా ధనంపై ఉన్న అతిగా ఆశ. దేవుని మీద కాకుండా వస్తువుల మీద ఆధారపడటం, ఎక్కువ సంపాదించాలనే కోరికతో ఇతరుల హక్కులను ఉల్లంఘించటం. అపొస్తలుడైన పౌలు కొలొస్సీకి రాసిన పత్రిక 3వ అధ్యాయం 5వ వచనములో లోభత్వాన్ని విగ్రహారాధనతో పోల్చారు. ఎందుకంటే లోభి వ్యక్తి డబ్బును లేదా వస్తువులను తన దేవునిగా చేసుకుంటాడు. వాటిని దేవుని కంటే ఎక్కువగా ప్రేమిస్తాడు. లోభత్వం ఒక వ్యక్తిని స్వార్థపరుడుగా, క్రూరుడిగా, మోసగాడిగా మారుస్తుంది. ఇది ఇతరుల నుండి అన్యాయంగా తీసుకోవడానికి ప్రేరేపిస్తుంది. లోభి వ్యక్తి తన భవిష్యత్తు కోసం దేవుని మీద కాకుండా తన సంపద మీద ఆధారపడతాడు. లోభత్వం దేవుని రాజ్యానికి వారసులు కాకపోవడానికి గల కారణం అది దేవుని స్వభావానికి మరియు రాజ్య సూత్రాలకు విరుద్ధం కాబట్టి. దేవుని రాజ్యము ప్రేమ, ఔదార్యం పంచుకోవడం మీద ఆధారపడి ఉంటుంది. కానీ లోభత్వం దీనికి పూర్తి వ్యతిరేకం. అది స్వార్థం, దురాశను ప్రోత్సహిస్తుంది. అందువల్ల లోభి హృదయం దేవుని రాజ్యములో ఉండటానికి అర్హత కలిగి ఉండదు. క్రీస్తు విశ్వాసులంగా మనం పేరాశకు దూరంగా ఉండాలి. దేవునిపై నమ్మకం ఉంచితే మన అవసరాలను తీరుస్తాడు, మనం వర్ధిల్లుతాం.
విన్నారు కదండి, ఈరోజు మనం నేర్చుకునే వాక్యాలు మన జీవితాన్ని ఎంతో పరిశుద్ధంగా వివేకవంతంతో జీవించటానికి మనకు సహాయపడతాయి. నిజాయితీగా జీవిద్దాం, తల్లిదండ్రులు గౌరవిద్దాం, మరియు దేవునిపై నమ్మకం ఉంచుదాం. దేవుని కృప మనకు తోడే ఉండి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవించండి. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభువా తండ్రి, మాకు నిజాయితీగా ధైర్యంగా జీవించే మనసు దయచేయండి. మా తల్లిదండ్రులు గౌరవించే కృపను మాకు దయచేయండి. మాలో పైరాస లేకుండా నీపై మాత్రమే నమ్మకం ఉంచే మనసును దయచేయమని వేడుకుంటున్నాం. నీ చిత్తానుసారంగా నీ వాక్యానికి లోబడి జీవించే కృప భాగ్యం మాకు అనుగ్రహించమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.